Welcome to Comrade T V. Parakala నియోజకవర్గంలోని తెలంగాణ ఉద్యమకారుల చైతన్య ర్యాలీ ఇమ్మిడిశెట్టి రవీందర్ ఆధ్వర్యంలో రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ చీమా శ్రీనివాస స్వాగతం పలికి అంబేద్కర్ సెంటర్ నుండి అమరధామం వరకు బైక్ ర్యాలీ చేశాము.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో ప్రతి ఒక్క ఉద్యమకారునికి ఉద్యోగానికి రెండు వందల యాభై భూమి మరియు ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలు ఖచ్చితంగా ప్రకటన చేయాలని కోరినారు. అలాగే తెలంగాణ ఉద్యమకారులకు గుర్తింపు కార్డు జారీ చేయాలి, తెలంగాణ ఉద్యమకారులకు సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఈ కార్యక్రమంలో పరకాల నియోజకవర్గం ఇమ్మడిశెట్టి రవీందర్, పొలిశెట్టి, వరంగల్ జిల్లా కన్వీనర్ దామోర మొగిలి, ఆలేటి రవీందర్, బస్సుల సంజీవయ్య, బొచ్చు కుమార్, గజ్జి శంకర్, పల్లబోయిన సారయ్య, ఏలి నరసింహారావు, ఆర్ఎ సాంబారెడ్డి, గిద్దలూరు రామన్న, చెల్ల శ్రీనివాస్ రెడ్డి, రంగు మహేందర్, ఎండి రఫీ, ఆడ ప్రభాకర్ పాల్గొన్నారు.
జై తెలంగాణ, జై.
జరిగింది. ఈరోజు ఇక్కడ పరకాలకు రావడం జరిగింది. యాత్రకి ఆహ్వానం పలికినటువంటి పరకాల తెలంగాణ ఉద్యమకారులందరికీ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. ఈ యొక్క యాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో మేము అధికారంలోకి వస్తే ఉద్యమకారులకి రెండు వందల యాభై గజాల ఇంటి స్థలం, పెన్షన్ సౌకర్యం కల్పిస్తామని ఆ రోజు ఆరు గ్యారంటీలలో ఉద్యమకారుల హామీలను కూడా పెట్టడం జరిగింది. అయితే ఈరోజు ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మిగతా హామీలను కూడా నెరవేరుస్తున్నారు. అదేవిధంగా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను కూడా నెరవేర్చాలని ముఖ్యమంత్రి గారిని కోరటం కోసం ఈ యొక్క తెలంగాణ ఉద్యమకారుల చైతన్య యాత్ర. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు మీకు పదవులు, అధికారం అన్నీ వచ్చినాయి అంటే ప్రత్యేక రాష్ట్రం రాబట్టే. ఈరోజు ప్రత్యేక రాష్ట్రం ఎట్లా వచ్చింది? తెలంగాణ ఉద్యమకారుల త్యాగాల పోరాటాలతో తెలంగాణ రాష్ట్రం రావటం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత గత పది సంవత్సరాలు కూడా ఉద్యమకారులని పూర్తిగా విస్మరించడం జరిగింది. ఆ పది సంవత్సరాలు కూడా ఉద్యమ ద్రోహులు అందలాలు ఎక్కడం జరిగింది. ఒక్కరోజు జై తెలంగాణ నాయకులు కూడా భోగాలు అనిపించడం జరిగింది. ఉద్యమం చేసి కుటుంబాలని నష్టపరిచి, ఆర్థికంగా నష్టపోయి, అదేవిధంగా ఆర్థిక పరంగా నష్టపోయి ఉన్నటువంటి ఉద్యమకారులు కనీసము గుర్తించే రాజకీయ నాయకుడు కూడా కరువు కావడం జరిగింది. ఆ రోజు కార్పొరేట్ వర్గాల ఆధిపత్యం చేయడం జరిగింది. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో గత ఆరు సంవత్సరాలు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉద్యమకారుల ఆత్మగౌరవం కోసం, చైతన్యం కోసం, సంక్షేమం కోసం పనిచేస్తున్నాం. అప్పుడు మేనిఫెస్టో చైర్మన్గా ఉన్నటువంటి శ్రీధర్ బాబు గారిని నాలుగైదు సార్లు కలవడం జరిగింది. పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారు నాలుగైదు సార్లు కలిసి కాంగ్రెస్ పార్టీ అయినా ఉద్యమకారుల గురించి మీ మేనిఫెస్టోలో పెట్టండి అని వాళ్ళని అడగడం జరిగింది. వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ అలా ప్రభుత్వం వచ్చి పదిహేను నెలలు అయిపోతుంది. ఇప్పుడైనా అసెంబ్లీలో ఒక స్పష్టమైన ప్రకటన చేయమని ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. మొన్ననే మీరు అందరూ చూశారు, మన సిపిఐ కూనంనేని సాంబశివరావు గారు కూడా అసెంబ్లీలో అడగడం జరిగింది. మా ఫోరం పోయి సాంబశివరావు గారిని కలిసి మాట్లాడమని ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్ రమణ గారు కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ, అతనికి కూడా మేము లెటర్ పంపించడం జరిగింది. అతను కూడా మాట్లాడడం జరిగింది. ఇంకొంతమంది ఎమ్మెల్యేలు కూడా మాట్లాడడానికి రెడీ చేస్తున్నారు. అయితే ఈ సందర్భంగా అన్ని రాజకీయ పార్టీలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఈ రాజకీయ నాయకులకి పదవులు వస్తున్నాయంటే తెలంగాణ ఉద్యమకాల త్యాగాల వల్లనే. ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బాగుపడ్డది ఎవరు అంటే కేవలం రాజకీయ నాయకులు, ఏ పార్టీ అయినా కానివ్వండి, కేవలం రాజకీయ నాయకులు బాగుపడ్డారు. కానీ ఉద్యమకారులు మాత్రం ఎవ్వరు కూడా, వాళ్ళందరూ కూడా తమ బతుకులు తెలంగాణ రాష్ట్రం ఎట్లా ఉన్నాయి అంతకంటే ఘోరంగా రోజు రోజుకు తయారవుతున్నాయి. కనీసం ఉద్యమకారుల గురించి ఆలోచించమని ఈరోజు అన్ని రాజకీయ పార్టీలకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఆలోచించకపోతే గత అసెంబ్లీ ఎన్నికలలో ఏం జరిగిందో కూడా మనందరికీ తెలుసు. అదేవిధంగా కూడా కాంగ్రెస్ పార్టీ కూడా అదేవిధంగా కాకుండా ఉండాలంటే ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయాలి. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, మీరు జూన్ సెకండ్ లోపు మీరు గనక హామీలు అమలు చేయకపోతే ఆ రోజు తెలంగాణ ఉద్యమాన్ని ఏ విధంగా అన్ని రాజకీయ పార్టీలు ఉన్నటువంటి తెలంగాణ ప్రజలు ఉద్యమం చేసిరో ఆ రోజు తెలంగాణ మా తెలంగాణ మాకు కావాలని ఆ రోజు ఉద్యమం చేసినాం. ఈరోజు మా ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను అమలు చేయమని మరో ఉద్యమాన్ని చేయడానికి కూడా సిద్ధమవుతున్నారు. ఈరోజు మేము ఎక్కడ పోయినా కానీ వందలాది మంది ఉద్యమకారులు ముందుకు వస్తున్నారు, అన్ని రాజకీయ పార్టీల ఉద్యమకారులు. అయితే ఈ సందర్భంగా ఉద్యమకారులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మనం ఏ రాజకీయ పార్టీలు ఉన్నా ఏ సంఘంలో ఉన్నా అందరం కూడా ఐక్యంగా మన ఉద్యమకారుల హక్కుల కోసం మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మనం అనుకుంటాం ఆ రాజకీయ పార్టీ ఈ రాజకీయ పార్టీ వేరండి, కాదు. అన్ని రాజకీయ పార్టీ నాయకులందరూ కూడా వాళ్ళ వ్యాపారాలను అందరు కలిసి కాపాడుకుంటారు. వాళ్ళ ప్రయోజనాలు ఎవ్వడు కూడా ఏ రాజకీయ పార్టీ ఒకరికొకరు దెబ్బ తీసుకోరు. కానీ మన ఉద్యమకారులు మాత్రం రాజకీయ పార్టీలు చేసే యొక్క అది వాళ్ళ కుట్రల్లో భాగం కాకుండా మన అందరం కూడా ఐక్యంగా ఈరోజు ఉద్యమకారుల కోసం గొంతెత్తాల్సిన అవసరం ఉంది. మనం లేనిదే ఈ రాజకీయ నాయకులు లేరు, మనం లేనిదే వీళ్ళకి అధికారం లేదు, మనం లేనిదే పదవులు లేవు. కాబట్టి మన అందరం కూడా మరొక్కసారి ఐక్యమై తెలంగాణ అంటేనే పోరాటాలు గడ్డ ఇక్కడే సాయుధ రైతాంగ పోరాటంలో కానీ నిజాం సర్కార్కి వ్యతిరేకంగా ఆ రోజే పోరాటాలు ఉద్యమే పోరాటాలు ఉద్యమాలు చేసి బలిదానాలు అమరవీరుల అమరధామం దగ్గర ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి రాజకీయ నాయకులకి ఒకటే హెచ్చరిక చేస్తున్నాం, తెలంగాణ అంటేనే పోరాటాల గడ్డ. ఇక ఉద్యమకారులు ఏం చేస్తారు, వాళ్ళు పేదలు మధ్యతరగతి వాళ్ళు, మేమంతా ఓట్లకి డబ్బులు ఇచ్చి కొనుక్కుంటాం, లేకపోతే కార్పొరేట్ వందల కోట్లు ఉండాలి మా పార్టీలకు వస్తారు, ఈ పేద ఉద్యమకారులు మధ్యతరగతి ఉద్యమకారులు మాకు అవసరం లేదు అంటే మరి ఉద్యమకారులు ఏం చేయగలుగుతారో కూడా గత అసెంబ్లీ ఎన్నికలు చూపెట్టినాం, రాబోయే ఎన్నికలు కూడా చూపెడతారు. కాబట్టి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను నెరవేర్చమని చెప్తున్నాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని, మిగతా రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీలో ఉద్యమకారుల గురించి మాట్లాడాలని ఈ సందర్భంగా పరకాల ఉద్యమకారుల తరపున తెలంగాణ ఉద్యమకారుల ఫోరం డిమాండ్ చేస్తుంది. జై.